హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనము పెసరపప్పుతో సింపుల్గా లడ్డూలు ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. చాలా సింపుల్గా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సింపుల్గా ఇలా లడ్డూలు చేసుకొని రోజుకొకటి తీసుకుంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇది బయట ఉండదు అసలు. ఇప్పుడు మనము చూడండి, నేను వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను పెసరపప్పు 5 అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పుని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు నేను జార్లోకి తీసుకుంటాను. కొద్దిగా నీళ్ళు ఉంటే కూడా ఏం ప్రాబ్లం లేదు. పెసరపప్పు అన్నది బాడీకి కూల్గా ఉంటుంది కదా, ఇలా కూడా మనం చేసుకోవచ్చు అని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మనము ఒక కడాయి మంచిగా వేడవ్వాలి. మంచిగా వేడవ్వకపోతే కింద అడుగు పట్టుకునేస్తుంది కాబట్టి కడాయి మంచిగా వేడైన తర్వాత మనం నెయ్యి వేసుకొని జీడిపప్పు తీసుకున్నాను కదా, అది వేయించుకుంటున్నాను. ఇవి లడ్డూలు ఫ్రెండ్స్, ఒక కప్పు పెసరపప్పు అయితే ఒక కప్పు బెల్లము. నేను ఒక 100 గ్రాములు నెయ్యి తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా జీడిపప్పు వేగిన తర్వాత మనము ఇది ద్రాక్ష వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసుకోకూడదు. ఇప్పుడు అదే కడాయిలో ఇప్పుడు మనం తీసుకునేసాం కదా పక్కకి, అదే కడాయిలో ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు వేసుకుందాము. చెయ్యి నిలపకుండా ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్, లేకుంటే కింద అడుగు పట్టుకునేస్తుంది, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. ఇలా ఏదైనా ఉండ కట్టుకునిందంటే మనం ఇలా చేత్తో ఒత్తుతూ మిక్స్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. సరే, నేను చెప్పాను కదా ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం అని, ఆ బెల్లం వేసుకునేసాను. ఇప్పుడు మనం బెల్లం మంచిగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఇంకొద్దిగా నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఎప్పుడైతే మనకి కింద కడాయి పట్టుకోకుండా ఈజీగా పైకి వచ్చేస్తుంది కదా, అప్పుడే మనకి ఇది రెడీ అయిపోయింది అని అర్థం. ఇప్పుడు నేను యాలక్కి పౌడర్ చేసుకుంటున్నాను.
అంటే మిక్స్ చేసేదానికి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కదా ఫ్రెండ్స్, అందుకే అలా పట్టుకొని మేము మిక్స్ చేయడం కుదరదు కాబట్టి అలా చేస్తున్నాను. ఇప్పుడు ఏదో ప్లాన్ చేశాను ఫోన్ పెట్టడానికి. చూసారా, ఇప్పుడు మనం అది యాలక్కి పౌడర్ చేసుకున్నాం కదా, అది వేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు ద్రాక్ష కూడా వేసుకొని ఇంకోసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనము రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని చల్లారిన తర్వాత ఉండలు కట్టుకునేస్తాం. చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకు కూడా ఇలా టైం ఉన్నప్పుడు మనం ఇలా చేసి పెడితే, ఇప్పుడు సమ్మర్ కదా, ప్రత్యేకంగా ఇలా పెసరపప్పుతో ఏదో ఒక రూపంలో తీసుకుంటే మనకి కూల్గా ఉంటుంది బాడీ. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంతవరకు మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ఇలాగే మన ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ అన్నది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.